ఓం నమః శివాయ.
ఓం నమో నారసింహాయ నమః.
ఓం నమో నారసింహాయ నమః.
భగవద్భక్తులకు తెలియజేయనిది ఏమనగా, నర్సింగాపూర్ గ్రామం నందు శ్రీ హరిహర క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు అంకురార్పణము, దేవతాహ్వానము, గణపతి పూజ, విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనము, మహారుద్ర హోమము, సుదర్శన హోమ కార్యక్రమములు నిర్వహించడం జరుగుతుంది. అదే విధముగా రేపు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం 6 గంటల నుండి గర్భాలయంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి భక్తులచే రుద్రాభిషేక కార్యక్రమము మరియు సాయంత్రము 4 గంటలకు శకటోత్సవము హరిహర క్షేత్రము చుట్టూ కూడా భగవద్భక్తులు మీకున్నటువంటి వాహనములను తీసుకువచ్చి ప్రదక్షిణగా తిరిగి వాహన దోషములు ఏమున్నా కూడా తొలగించుకోవలసిందిగా కోరుకుంటున్నాము. సాయంత్రము 5 గంటలకు ఎదుర్కోలు కార్యక్రమము నిర్వహించబడుతుంది. మరియు ఈ యొక్క సంవత్సరం యొక్క విశేషం ఏమిటంటే, ప్రప్రథమముగా చుట్టుపక్కల ఎక్కడా లేని విధముగా శివరాత్రి రోజున ఒకే వేదిక పైన హరిహరుల కళ్యాణోత్సవ కార్యక్రమము, అంటే శ్రీ యోగనారసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవము మరియు శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవము ఏకకాలంలో ఒకే వేదిక మీద నిర్వహించబడడం ఈ యొక్క హరిహర క్షేత్రం యొక్క ప్రత్యేకతగా ఈ సంవత్సరం ప్రారంభించడం జరుగుతుంది. కావున చుట్టుపక్కల ఉన్నటువంటి భగవద్భక్తులందరూ కూడా ఏకకాలంలో నిర్వహించబడేటువంటి ఈ యొక్క హరిహరుల కళ్యాణాన్ని తిలకించి శ్రీ యోగనారసింహస్వామి వారి యొక్క కృపకు, శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాము. అదే విధముగా రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో వచ్చినటువంటి భగవద్భక్తులచే శివలింగంపై ఏకబిల్వం పెట్టించేటువంటి కార్యక్రమము కూడా ఉంటుంది. తదుపరి తెల్లవారి ఉదయం 7 గంటలకు శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి అన్నపూజా కార్యక్రమము, తదుపరి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా శ్రీ హరిహర క్షేత్రమందు గల శ్రీ యోగనారసింహస్వామి వారి, శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. సాయంత్రం 4 గంటలకు కళ్యాణం నిర్వహించబడినటువంటి ఉత్సవమూర్తులు గ్రామంలోని పురవీధుల గుండా శోభాయాత్రగా తిరగడం జరుగుతుంది. కాబట్టి భక్తులు మంగళహారతులతో స్వామివారిని ఎదుర్కొని స్వామివార్ల యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాము. మరి జరగబోయేటువంటి ఈ 3 రోజుల ఉత్సవంలో భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని భగవత్ అనుగ్రహముకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాము.